సో మేజర్ పర్పస్ ఈ మీటింగ్ ఏదంటే మూడు రకాలు. ఒకటి, మీ అందరికీ మనం స్వర్ణాంధ్ర 2047 వినే ఉంటారు. సో దాని గురించి ఒకసారి చెప్పాలి, because మీ అందరూ మేజర్ స్టేక్ హోల్డర్స్. ఏలూరు డిస్ట్రిక్ట్ ఇప్పుడు 5వ స్థానంలో ఉంది జీడిపి కాంట్రిబ్యూషన్లో, మన జీవీఏ కాంట్రిబ్యూషన్లో కూడా. సో మనం మూడో స్థానానికి వెళ్ళాలంటే మీ అందరూ స్టేక్ హోల్డర్స్గా ఉన్నారు కాబట్టి మీ అందరూ కూడా ఏం చేస్తున్నాము గవర్నమెంట్ తరఫున, మనం ఇప్పుడు ఏమేం ప్రోగ్రామ్ పెడుతున్నాం అనేది ఒక భాగం. రెండోది, మన ఇప్పుడు స్కిల్ ఆఫీసర్ చెప్పినట్టు జీరో పావర్టీ భాగంగా మన సీఎం గారు, ఆనరబుల్ సీఎం గారు ఒక పీ4 అని ఒక ఇనిషియేటివ్ని మొదలుపెట్టి ఉన్నాము. What is P4, ఏంటి, ఎట్లా చేయాలి, మీరు ఏం కాంట్రిబ్యూట్ చేయవచ్చు, మేము మీకు ఏం చేయాలనేది ఒక ఎక్స్ప్లెయిన్ చేయాలి. Because ఇప్పుడు దాకా మనం ఇలాంటి ఒక ఫార్మల్ మీటింగ్ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేయలేదు కాబట్టి that is రెండో భాగం. మూడో భాగం, మీ అందరిలో చాలామంది ఇండస్ట్రియలిస్ట్ ఉన్నారు, ఫుడ్ ప్రాసెసింగ్ ఉన్నాయి, గవర్నమెంట్ చాలా స్కీమ్స్ మీకోసం పెట్టి ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి మీ అందరూ వస్తున్నారు కాబట్టి అవగాహన కల్పిస్తామన్నది మూడో భాగం. ఈ యాంగిల్లోనే మనం వెళ్తాము. ఫస్ట్ మీ అందరికీ స్వర్ణ ఆంధ్ర 2047 అంటే ఏంటో చెప్పాలి. 2047కి మన అవ్వాలి, నాకు ఇంట్రెస్ట్ ఉంది అంటే P4కి ఒక వెబ్సైట్ ఉన్నాయి. ఆ వెబ్సైట్ కూడా ఎట్లా రిజిస్టర్ చేయాలని కూడా మన ఇప్పుడు చెప్తారు. సో మన జిల్లాలో మంచి ఇంటెన్షన్ ఉన్న, గుడ్ హార్ట్స్ ఉన్న మంది చాలా మంది ఉన్నారు. ఇది మనం నేను ఫ్లడ్ నుంచి ఆల్మోస్ట్ నాకు కూడా 1 ఇయర్ అయిపోయింది. So I haven't seen them. So మీ అందరూ విడివిడిగా అంత పబ్లిసిటీ లేకుండా చిన్నగా సైలెంట్గా చేస్తున్నారు. సో ఈ P4లో దయచేసి ఆయన నాకు తెలిసి మీ అందరూ ఎలాంటి వర్క్ మీ ఏరియాలో చేస్తున్నారు అనేది, so through your departments also నేను తెలుసుకున్నాను. కానీ అఫీషియల్ కానీ ఈ P4లో దయచేసి మీరు రిజిస్టర్ చేసుకుంటే మనకు రికగ్నిషన్ ఉంటుంది. మీకు నచ్చిన ఫ్యామిలీ, మీ కెపాసిటీ ఎంతో దాన్ని బట్టి కూడా మీరు చేసుకోవచ్చు. So that is this concept. So top 10%, bottom 20%ని help చేస్తేనే మన సొసైటీ కూడా ఇంప్రూవ్ అవుతున్న ఉద్దేశంతో చేసుకున్నది. So this is the major thing I want to tell all of you. ఈ మోడల్ పేరు P4 and ఇది చూడండి. What does it you can do? Reducing the gap between the rich and the poor, community development, environmental sustainability, preparing society for the next level of growth, the inclusion, democratization of knowledge, ease of living, leadership and enterprise, infrastructure development. ఇవన్నీ ఇందులో క్లోజర్ టు క్యాపిటల్ కాబట్టి రేపు మనం అమరావతిలో ఒక భాగం కూడా మీ అందరికీ తెలుసుకోలేదు. నూజివీడు అనేది ఒక పార్ట్ అమరావతిలో బాగా కూడా ఉన్నాయి. సో అందువల్ల మనం లాజిస్టిక్స్ని ఎట్లా పెంచుకొని మనం గ్లోబల్ నేషన్ ఈక్వల్గా చేయగలము అన్నది. కాస్ట్ ఆఫ్ లేని సొసైటీగా మార్చాలంటే ఏం చేయాలంటే, so poorest of the poor ఎవరైనా మన జిల్లాలో సర్వే చేశాము బేస్డ్ ఆన్ సమ్ సర్వే. మన వికసిత్ భారత్ 2047లో ఆంధ్రప్రదేశ్ టాప్లో ఉండాలి. 2047లో మనం డెవలప్డ్ కంట్రీగా, డెవలప్డ్ స్టేట్గా ఉండాలంటే ఏం చేయాలనేది స్వర్ణ ఆంధ్ర 2047. ఇందులో 10 సూత్రం అన్నింటిలో డెవలప్మెంట్ మాత్రం కాదు, మన సొసైటీ బాగా ఇవాల్వ్ అవ్వడానికి టాప్ 10%ని మీరు చేయాలి. మీరు ఇండిపెండెంట్గా మీకు నచ్చిన ఫ్యామిలీని అడాప్ట్ చేసుకోవాలి. మిమ్మల్ని మార్గదర్శ
Government, we are running parallel institutions.
With government sector and adopting all the children, all kinds of children. Earlier, what we have initiated the program regarding this P4 program, our contribution I would like to corporate sector, we came forward to gardening all the private parks in Eluru. Earlier we contributed. What I am telling that apart from financial, we are localized self-financed institutions, madam.
మీద all the farmers for all primary sector డిపార్ట్మెంట్స్కి extend చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మేడం గారు చెప్పారు ప్రోడక్ట్ పర్ఫెక్షన్. మనకి ఇక్కడ మన జిల్లాలో చూసుకున్నట్లయితే around 3 lakh acres of horticulture crops ఉన్నాయి. అందులో
అంటారు. కాదంటే ఇది ఇన్స్పిరేషన్గా నేను చెప్తున్నాను అందరికీ. Please rise to the occasion of the call given by the honourable district collector madam to the destitutes, అంటే decline, deprived, destitutes, deprived of we people కోసం చేసేది ఇంకా భగవంతుని చేసిన పూజ కంటే ఎక్కువగా నేను ఫీల్ అవుతున్నాను మేడం. నా దగ్గర కూడా ఇన్పుట్ డీలర్స్ ఉన్నారు మేడం. ఇప్పటికే నాకు
Thank you.
చేసిన వాళ్ళు ఆల్రెడీ మనకి Vendor, please come.
Thank you. That is.